హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్.
మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక పాపకు బాగాలేదు కాబట్టి రాత్రికి రాత్రి అయితే హాస్పిటల్కి అయితే వచ్చినాము. రాత్రి నుంచి మాత్రం హాస్పిటల్లోనే ఉన్నాము. ఇప్పుడు లతమ్మని తీసుకొని రమ్మన్నారు. ఎందుకంటే ఇంకొక పాపని లతమ్మని ఇంటి దగ్గరే వదిలేసి వచ్చినాము. ఎందుకంటే వాళ్ళు కూడా హాస్పిటల్లో ఉంటే బాగుండదు కనుక ఇట్లా డిశ్చార్జ్ అయినాము, అట్లా హాస్పిటల్కి వచ్చినాము. చాలా అంటే చాలా బాధ. ఆ పాప వామిటింగ్ అట్లా చేసుకుంటుంది. మాకు గుండె అయితే లబ్డబ్ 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 అని అట్లా కొట్టుకుంటుంది అనమాట. కాకపోతే ఎవరికి మాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఎవరికి చెప్పలేదు. ఎందుకంటే ఎవరికి చెప్పినా ఎవరు రారు కాబట్టి. అంతే కదా?
అంతే, ఎవరు వస్తారు ఎవరు రారు.
ఇక ఒక పాప మాత్రం ఇక్కడ బజ్జింది అనమాట, ఇక్కడ బజ్జింది. ఇంకొక పాప కోసం ఇక్కడ అన్ని తీసుకొని వచ్చినాము.
బెడ్ తీసుకొచ్చినాము, లోపలికి ఉండాలి పాప.
లతమ్మ ఫీడింగ్ ఇవ్వడానికి అయితే పోయిందనమాట. ఎవరు రారు నీకోసం, ఎవరు చేయరు, ఎవరు లేరని బాధపడకు కిట్టయ్య అని మా చిన్నన్న అంటాడు. కాబట్టి ఎవరి గురించి అయితే ఏం ఆలోచించట్లేదు. ఎందుకంటే ఎవరికి చెప్పిన
ఎవరు ఎందుకు ఏం రాని వాళ్ళ గురించి వాళ్ళకు సార్కులు ఫోన్ చేయడం బతిమలాడడం ఎందుకు?
వాళ్ళు ఎవరు రారు కాబట్టి మేమే వచ్చినాము. అదనమాట. కాకపోతే కొంచెం అటు ఇటు తిరగడం కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే లత ఒక్కటి ఒక పాపను పెట్టుకొని ఇంట్లో ఉంటుంది, ఒక పాపను పెట్టుకొని చిన్న హాస్పిటల్లో ఉంటున్నాడు కాబట్టి ఇది కొంచెం బాధాకరమైన విషయమే. ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు, ఎవరు చేయరు కూడా. మేము వేస్ట్గా అడిగి కూడా రిక్వెస్ట్ చేసి కూడా వేస్ట్ అని ఎవరికి మాత్రం ఏం చెప్పట్లేదు, ఎవరికి కూడా ఫోన్ చేయలేదు. ఎందుకంటే డెలివరీకి రాని వాళ్ళు ఇప్పుడు వస్తారని నమ్మకం మాకు అస్సలు లేదు కాబట్టి ఎవరిని గురించి కూడా ఆశించుకోలేదన్నమాట. మనకు మనమే, మనతో మనమే, అంతే కదా అదనమాట అదే అనమాట.
అంతే, మనకు మనమే ఒకరికొకరం.
మేము మీతో ఎందుకు షేర్ చేసుకుంటామంటే మీ దీవెనలు, మీ ఆశీర్వాదం, మీ బ్లెస్సింగ్స్ మాకు చాలా అవసరం. మీరు ఇస్తానే ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మేము మీతోటి షేర్ చేసుకుంటాం. ఎవరు రారయ్యా, వేరెవరు లేరయ్యా, ఎవరో వస్తారా నీ ఓ కిట్టయ్యా, బాధపడకంటాడు మా చిన్నయ్య. అందుకని నేను ఈ పాట పాడుతున్నాను అనమాట. మన కోసం ఎవ్వరు రారు, ఎవ్వరు లేరు, అంతే
ఎవరు లేరని బాధపడకూడదు. ఇన్నాళ్ళు మన ఇద్దరం ఉన్నాము, మనకు లత తోడొచ్చింది. ముగ్గురం ఉండేళ్ళకు మళ్ళీ ఇద్దరు తోడొచ్చినారు, చాలు మనకు మనమే.
అదనమాట. మా ఐదుగురికి ఈ ఐదు లక్షల మంది సపోర్ట్ ఉన్నారు కాబట్టి మాకెవ్వరు అవసరం లేదు. అందుకోసమే కూడా ఇప్పుడు రావాలని ట్రై చేస్తుంటే కూడా మేము వద్దని చెప్తున్నాం అనమాట. ఎందుకంటే ఎప్పుడో రావాల్సిన వాళ్ళు ఇప్పుడు వచ్చి ఉన్నారా, ఏం చేస్తున్నారా అని అడిగితే మా మనసు కొంచెం చివుక్కుమంటుంది కాబట్టి మేము వాళ్ళ ఫోన్లు కూడా ఎత్తట్లేదు. ఎందుకంటే హాస్పిటల్కి వస్తే
ఎందుకు ఎత్తాలా ఫోను? ఏం అవసరం వాళ్ళ ఫోన్లు ఎత్తడానికి?
ఇప్పుడు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత
మనం కష్టంలో ఉన్నప్పుడు బా మనం చూడనీకి కూడా రాని వాళ్ళకు వాళ్ళ ఫోన్లు మనం ఎత్తాల్సిన అవసరం లేదు.
అందుకోసం అనమాట. అది ఇక్కడ హాస్పిటల్లో ఉండే వాళ్ళు పలకరిస్తున్నారు, మంచి చెడు కనుక్కుంటున్నారు. కాకపోతే కొంచెం బాధ ఉంటుంది. చిన్నపిల్లలు ఏ ప్రాబ్లం కూడా చెప్పుకోలేరు కాబట్టి కొద్దిగా బాధ అయితే బాధ ఉంటుంది. ఇప్పుడు పిలుస్తున్నారు కాబట్టి చిన్నన్న అయితే పోతున్నాడు.
ఏమో పంపించారా?
మాకు బాధ ఉంది, సంతోషం ఉంది, అన్నీ ఉంది. మా బుజ్జి పాపాయిల కోసం మేము ఏమైనా చేస్తాము, ఎంత దూరమైనా పోతాము. ఏంటంటే చిన్న మెడిసినా మెడిసిన్ మెడిసిన్ తీసేస్తా, మెడిసిన్ రాసి ఇచ్చినారనమాట. అది ఇప్పుడు మెడిసిన్ అయితే తీసుకొని వస్తాను. ఇక కొద్దిసేపట్లో పాపను తీసుకొని లతమ్మ అయితే వస్తుంది. ప్రతి ఒక్కటి మీతోటి షేర్ చేసుకుంటాము, ఎందుకంటే మాకు ప్రతి ఒక్కరు ఆశీర్వదించే వాళ్ళే కానీ వీళ్ళకి ఎందుకు ఆశీర్వాదం ఇవ్వాలి అని అనుకునే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మీతోటి మేము షేర్ చేసుకుంటున్నాం. ఇప్పుడు వెళ్ళైతే మెడిసిన్ అయితే తీసుకొని వస్తాము. మాకెవరు లేరు, మాకెవరు లేరు, మీరే ఉన్నారు.
మా రెండవ పాప, మా రెండవ పాప, మా పెద్ద పాప లోపల ఉంది.
మా రెండవ పాప పెద్ద పాప లోపల ఉందన్నమాట. పెద్ద పాప కొద్దిగా బాగాలేదు, కొద్దిగా సుస్థి చేసింది. ఎందుకంటే మాకు ఇంట్లో లేడీస్ ఎవరు లేరు, చెప్పేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఆ పాపకి ఏమవుతుందో మాకు తెలియలేదు. కొద్దిగా ఇబ్బంది అయినాక మేము వెంటనే హాస్పిటల్కి తీసుకొని అయితే వచ్చేసినాం అనమాట. ఎందుకంటే వాళ్ళని వీళ్ళని సంప్రదించడం నాటు వైద్యాలు మనకు వద్దని మెడిసిన్ అయితే తీసుకొని వస్తాయి అంతే. లతమ్మ వచ్చింది. ఏం చేస్తున్నారు?
ఏం చేస్తాను, పోతాను ఏడుతాను పాపం.
ఏడ్చందా? ఇంకో ఇంకొక పాప చూడు.
తాగిందా?
అందుకే నేను ముందే చెప్పినా కదా, బాటిల్ పెట్టుకుంటాను అంటే.
నువ్వు ఏడినావు నా మాట.
లేదు.
పాలు బాధ అయిందా? ఇంకెడతానే ఉందా ఇప్పుడు వచ్చేటప్పుడు?
బాగానే ఉంది.
పడుకుని నిద్రపోయింది.
పడుకుంది కదా. నిన్నటి నుంచి నాన్ స్టాప్గా ఆ డోర్ తీసినప్పుడు అల్లా ఏడుస్తుంది తెలుసా. ఎత్తుకోగానే ఆపింటుంది ఏడుపు. అబ్బా గయ్యి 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 నాన్ స్టాప్గా ఏడుస్తానే ఉంది.
ఏమన్నా
ఇప్పుడే లతమ్మ లోపల నుంచి అయితే వచ్చింది. మాకైతే హ్యాపీ. పాప అయితే ఫీడింగ్ అయితే తీసుకుందంట. కాకపోతే లోపలికి వెళ్ళేసరికి మాత్రం బాగా ఏడుస్తుందంట. నైట్ నుంచి కూడా చాలా ఏడుస్తుంది అనమాట. ఇక్కడ తీసుకొచ్చి జాయిన్ చేసినప్పటి నుంచి కూడా మాకు మాత్రం ప్రాణం కొట్టుమిట్లాడుతుంది. ఎందుకంటే ఆ పాపకు ఎత్తుకునుడు బాగా అలవాటు చేసినాం అనమాట. ఏడుస్తుంటే కూడా నేను ఏమంటున్నా అంటే ఒక్కసారి ఏంటి అట్టిట్ట అని ఇస్తాము అని అంటున్నాను. ఎందుకంటే వాళ్ళ పెద్దనాయన ఎత్తుకుంటే మాత్రమే పడుకుంటుంది, ఎవరు ఎత్తుకున్నా కూడా పడుకోదు. వాళ్ళు ఏమంటున్నారంటే లోపలికి ఒకసారి బేబీని ఇచ్చిన తర్వాత మాత్రం మళ్ళీ మీకు ఇవ్వము, ఎందుకంటే క్యూర్ అయిన తర్వాతనే ఇస్తామని అంటే ఆ పాపకి ఎత్తుకున్నాడు అలవాటు మేడం, కొంచెం ఎత్తుకొని ఇవ్వండి అని చెప్పినాము. నైట్ నుంచి అయితే పాలు అట్లా ఇట్లా తెచ్చిస్తున్నా కూడా పాలు తాగుతుంది, ఏడుస్తుంది. లతమ్మ పోయి ఫీడింగ్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఆపిందంట లతంగ లతమ్మ ఎత్తుకోగానే. అది మదర్ అంటే మదర్ అనమాట. ఎక్కడున్నా కూడా మదర్ని వాళ్ళ బేబీ గుర్తుపడుతుంది.
పన్నెండు పన్నెండున్నర అయితే అది పోయాలి.
అది చాలా హ్యాపీ మాకైతే. ఇంకా కొద్దిసేపట్లో పాపను తీసుకొని ఇద్దరు పాపలతో అయితే ఇంటికి పోతున్నాము. చాలా టెన్షన్ అయితే టెన్షన్ పడిపోయినాము. ఎందుకంటే ఎవ్వరు ఏం చెప్పేవాళ్ళు లేరు, ఏం లేదు. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటేనైనా చెప్తారు కదా, పాపకి ఇట్లుంది ఇది ఇది అని చెప్తారు. కడుపు ఉబ్బరంగా ఉండి ఉన్నట్టుండి వామిటింగ్ చేసుకునేసరికి మాకు కూడా గుండెలు దడిలు దడిలు అని అనిపించినాయి అనమాట. అప్పటికప్పుడు పాపను తీసుకొని బండి మీద స్పీడ్గా వచ్చేసినాము. ఇక్కడ రాగానే డాక్టర్ కూడా అందుబాటులో లేడు. పైకి అయితే మనము అప్పుడు జాయిన్ చేసినాం కదా, దాన్ని ఎన్సీసీ అంటారా చిన్న, దాన్ని ఏంది
ఎన్ఐసియు,
ఎన్ఐసి అంటది. ఎన్ఐసియు ఇక్కడ ఉంది, ఎన్ఐసియు అని ఉంది, రివర్స్లో కనిపిస్తుంది. నేను ఎన్ని రోజుల నుంచి కూడా నేను అది అది ఐసీ అంటున్నా, ఐసీ అనుకున్నా.
ఎన్ఐసిఎం, ఐసీ అంటారు పెద్దోళ్ళకి ఐసీ, ఎన్ఐసియు.
అది పిల్లలకి ఎన్ఐ ఎన్ఐసియు అంట. అది అక్కడ జాయిన్ చేసినాం అనమాట. అక్కడికి వెళ్ళేసరికి ఎప్పుడు కూడా నర్సులు ఉంటారు కాబట్టి వెళ్ళగానే మొత్తం క్యూర్ అయితే అయిపోయింది పాపకి. కాకపోతే కొంచెం కడుపు ఉబ్బరం ఉంది కాబట్టి నైట్ నుంచి అయితే ఏమంటారు అబ్జర్వేషన్లో పెట్టినారు. ఫస్ట్ అయితే గ్లూకోజ్ ఎక్కిస్తా అన్నారు, ఇంజెక్షన్ వేస్తా అన్నారు, పౌడర్లు తాగిపిస్తా అన్నారు. కానీ ఇంజెక్షన్ లేకుండా, గ్లూకోజ్ లేకుండా, పౌడర్లు తాగేయకుండా బాగా క్యూర్ అయితే క్యూర్ అయింది.
వేరేది
పాప అయితే బాగుంది. ఇంకా కొద్దిసేపట్లో పాపను లతమ్మకి ఇస్తారు కాబట్టి మేము జామ్ జామ్న ఐదుగురం అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. అది హ్యాపీ. ఇక్కడ ఏడుస్తున్నాడు అనమాట ఫీడింగ్ కోసము, ఎందుకంటే ఇక్కడ చిన్న పాప కాకపోతే మనము కొంచెము బుడ్డి అవన్నీ తీసుకొని రాలేదు, ఇక్కడ ఫీడింగ్ కొంచెం ఇబ్బంది అవుతుందని.
చిన్న పాప.
అది వాళ్ళకు కూడా తెలిసిపోతూ ఉంటుంది కదా, ఎందుకంటే ఒకే పొట్టలో వాళ్ళిద్దరు ఉంటారు కాబట్టి మాకు కూడా గుండెల్లో కలుక్కు కలుక్కుమంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళిద్దరు ఫస్ట్ నుంచి కూడా ఉన్నారు కాబట్టి, పొట్టలో ఉన్నారు కాబట్టి వాళ్ళ సావాసం పెద్ద గొప్పది కదా. వాళ్ళు మంచంలో ఒకరు ఉండి ఒకరు లేకపోయేసరికి సైలెంట్గా చూస్తున్నాడు. నైట్ అయితే అసలు అసలు నిద్రపోడు. అది చిన్న మాత్రం ఇప్పుడు మాత్రం అడగడానికి అయితే పోయినాడు అనమాట. అక్కడ వాళ్ళని లోపలైతే అడుగుతున్నాడు సార్ ఎప్పుడు వస్తాడని. సార్ రాగానే డిశ్చార్జ్ చేస్తారు. ఇట్లా కొంచెం పెద్దోళ్ళు ఉంటే మనకు కొంచెము ధైర్యం ఉంటుంది అనమాట. ఇక్కడ లైట్ లైట్గా పొట్టు పొట్టులాగా వస్తే ఏందేందో నేను పింపుల్స్ అని అనుకుంటున్నా. ఈ అమ్మ మాత్రం చెప్పింది అదేం లేదు, నార్మల్గా వస్తూ ఉంటుంది. అప్పట్లో మేము పైడి పత్తి ఆకేసి రుద్దేటోళ్ళము, కానీ ఇప్పట్లో ఎవరు వాడుతున్నారు నాయన, డాక్టర్ని కనుక్కోండి అని చెప్పినారనమాట. ఇట్లా మనకు పెద్దవాళ్ళు ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉంటే చెప్తే మనకు కొంచెం దడ ఉండదు, గుండె దడ ఉండదు. మాకేం తెలియదు, ఆ పాప కురువు తెలియదు కాబట్టి టెన్షన్ అయితే బాగా టెన్షన్ పడిపోయినాం. అది అబ్బా ఇప్పుడు కొంచెం బాగుంది, గుండెలో అట్లా బాగుంది. నైట్ అయితే చాలా బాధ అనిపించింది అనమాట. ఆ బేబీ మనకేం చెప్పలేదు, మనకేం తెలియదు, చాలా బాధపడ్డాము మేము. ఏంది దేవుడా ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని. దేవుడు కొంచెం పరీక్షిస్తూ ఉంటాడు అనమాట. కొంచెం కొంచెం ఇబ్బంది అయితే రియాక్ట్ అవుతారా లేదా అని, అంతే కదా చిన్న, అది రియాక్ట్ అవుతారా లేదా, పిల్లలకు బాగాలేకపోతే నిద్రపోతారా లేదా, అట్లా కొంచెం టెస్ట్ చేస్తూ ఉంటారు.
ఏం కాదులే, అంతే
అలారం పెట్టుకోవడము, ఫీడింగ్ తీసుకోవడము, రావడము. ఇంటి దగ్గర చిన్న పాప లతమ్మ ఉంటారు, వాళ్ళని ఇద్దరిని వదిలేసి రావాలంటే కూడా చాలా భయమైంది. ఇక్కడ రావడము, ఫీడింగ్ ఇవ్వడము, ఒక అరగంట సేపు కూర్చోవడము. చిన్న మాత్రం ఇక్కడ రూమ్ లేదు కదా ఇప్పుడు మనకు, అప్పుడంటే రూమ్ ఇచ్చినారు కానీ ఇప్పుడు మాత్రం పాపను ఒక్కదాన్ని జాయిన్ చేసినారు కాబట్టి చిన్న మాత్రం ఇక్కడే పడుకున్నాడు అనమాట. వచ్చేసరికి దోమలు అయితే ఇట్లా వాలిపోయినాయి. అయితే మొత్తం అయితే నీట్నెస్ అయితే నీట్నెస్ ఉంటుంది కానీ కాకపోతే దోమలు అయితే ఎక్కువ ఉంటాయి కదా. అట్లా దేవుడు పరీక్షిస్తున్నాడు అనమాట. మేము ఏది ఏమైనా కానీ ఎన్ని కష్టాలైనా పడతాం, మా బేబీస్ మాకు కావాలి స్వామి అంటున్నాం, అంతే కదా.
అంతే.
అదే అనమాట మా హ్యాపీనెస్ ఏదైనా మీతోటే పాల్పంచుకుంటున్నాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి.
ఎవరు తండ్రి?
మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం.
కృష్ణ తండ్రి
బాయ్ చిన్మయ్య, లతమ్మ బాయ్ చెప్పండి.
బా.